VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ రెడ్డి కాలనీలో రామసంధ్య రమేష్ దంపతుల ఆధ్వర్యంలో నూతనంగా నిర్వాహకులు మహిళలు కాసగాని కళ్యాణి వేణుగౌడ్, మానతు లలిత రవి దంపతులు ఏర్పాటు చేసిన వసుంధర హ్యాపీ హెల్త్ ఇండియా స్టోర్ను కంపెనీ రాయల్ డైమండ్ గోవిందు బుధవారం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా happy health India store company royal diamond Govindu మీడియాతో మాట్లాడుతూ, మహిళలు స్వయం ఉపాధి కోసం హన్మకొండలో వసుంధర హ్యాపీ హెల్త్ ఇండియా స్టోర్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. వసుంధర happy health India store company products health care, home care, personal care, వ్యవసాయ ఉత్పత్తులు ప్రతి కుటుంబానికి ఎంతో అవసరమని, ఈ ఉత్పత్తులు వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని తెలిపారు. మన ఆరోగ్యం మన చేతిలో ఉండాలంటే వసుంధర happy health India store company ఉత్పత్తులను ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలు కొనుగోలు చేయాలని, ఇది మన స్టోర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏరుకొండ రాధిక శ్రీకాంత్ గౌడ్, చిన్నారి స్వాత్విక, దాసరి సవిత, సత్యం గౌడ్ దంపతులు, తలపల్లి కృష్ణ మోహన్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, మొహమ్మద్ ఖాదర్ పాషా, ఈర్ల తిలక్ తదితరులు పాల్గొన్నారు.
Madam.
Thank you madam. ఇది వసుంధర హ్యాపీ హెల్త్ ఇండియా స్టాక్ పాయింట్ ఈరోజు మనకి హనుమకొండలో ఓపెన్ అయింది. సో రియల్లీ తెలంగాణలో మనకి ఇది యాక్చువల్లీ చెప్పాలంటే ఇదే ఫస్ట్ స్టాక్ పాయింట్ మనకి జిఎఫ్ ఇది మనకి ఇది. సో ఈ స్టాక్ పాయింట్ నుంచి మనకి నిజంగా మన నానుడి ఏంటంటే స్వదేశీ ప్రొడక్ట్స్ ప్రతి మనం అనుకుంటూ ఉంటాం. అంటే మన దేశంలో ఉన్న ప్రోడక్ట్లు మనం వాడటం వల్ల మన దేశం యొక్క జిఎస్టీ మన ఇంక్రీజ్ అవుతుంది మనకి. సో అంతేకాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా మనకి వాడటం వల్ల మన ఆరోగ్యంతో పాటు మనం ఎవరికైతే మనం మన ఆయుర్వేదం కానీ లేదా హెర్బల్ కానీ ఆర్గానిక్ కానీ ఇది ప్రజెంట్ మనం దీన్ని మనం ఫామ్లో తీసుకొస్తున్నాం. ఇది కారణం ఏంటంటే వీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో దీంతో పాటు మనకి ఇది చాలా రీజనబుల్ రేట్లతో పాటు చాలా తక్కువ రేట్లకి అదేవిధంగా మంచి క్వాలిటీ ప్రోడక్ట్ మనకి ఇక్కడ ఈ వసుంధర హ్యాపీ హెల్త్ ఇండియాలో మనకు దొరకడం జరుగుతుంది. సో హనుమకొండ నుంచి ఈ యొక్క స్టాక్ పాయింట్ తాలూకా మొత్తం విస్తరణ అనేది తెలంగాణ మొత్తం కూడా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీనికి సహకరించినటువంటి నాకు సంజయ్ మేడం, రమేష్ గారికి, అలాగే కళ్యాణి అండ్ హస్బెండ్ గారికి, అలాగే రవి గారికి, అలాగే మనకి లలిత మేడం అండ్ వాళ్ళ హస్బెండ్ గారికి నిజంగా చాలా thank you. And అందరికీ కూడా చాలా thank you చెప్పుకుంటున్నానండి. రియల్లీ అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక స్టెప్ వేయడం అనేది చాలా గ్రేట్ అండి. కానీ చాలా త్వరగా అంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఒక డెసిషన్ తీసుకుని ఎవరి ప్రమేయం లేకుండా దీన్ని వాళ్ళకి వాళ్ళే దీన్ని తయారు చేసి మొత్తం తెచ్చి చాలా ఎక్సలెంట్ చేశారండి. నేనే ఆశ్చర్యపోయాను అసలు నిజంగా. Once again thank you sir, thank you, thank you all, thank you all leaders and thank you all you members.
పేరు చెప్పండి సార్.
నా పేరు గోవింద్ అండి, విశాఖపట్నం నుంచి వచ్చాను నేను. సో ఈ సిస్టంలో ఈ కంపెనీలో నేను త్రీ ఇయర్స్ నుంచి కూడా ఉన్నాను నేను. సో నేను నమ్మింది అయితే ఒకటే, ఆ, అంటే డబ్బు ఆస్తి అనేది ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి ఈరోజు చాలా ముఖ్యం. సో దీని ద్వారా చాలామంది లబ్ధి పొందారు కూడా. సో దాన్ని మనం ఇక్కడ మనం డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. సో హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సపోర్ట్ తోటి మనందరం కలిసి మనం ముందుకు వెళ్దాం sir. Thank you, thank you all, thank you sir, thank.